నమస్తే, BHARATH ITIHAS YouTube ఛానల్కు స్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, ఈరోజు తులసి చందు మిగతా వీడియో గురించి చూద్దాం. మన ఆవిడ ఏం చెప్తుంది విని మన వంతు ప్రశ్న అడగదాం మేడంని. మరి తులసి చందు చెప్తుందో లేదో చూద్దాం. మళ్ళీ లేదా ఒక అబ్బాయి మీద పోలీస్ కంప్లైంట్, ఎస్పీకి కంప్లైంట్ ఇచ్చింది కదా, మా అలాగే ఏమైనా మా మీద కూడా కంప్లైంట్ ఇస్తుందా? రామబాణం అనే ఛానల్ మీద కంప్లైంట్ చేసింది, చూడాలి మళ్ళీ. ఈవిడ ఏం చేస్తుంది ముందా. రా తులసి చందు, చెప్పు, నీ ఏమేమి చెప్తున్నావు చెప్పు. నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, మళ్ళీ దానికి సమాధానం చెప్పాలి మళ్ళీ నువ్వు.
3 అంబేద్కర్ జయంతి రోజు గుజరాత్లో 50,000 మందికి పైగా దళిత హిందువులు స్వయం సైనిక్ దళ్ ఆధ్వర్యంలో బుద్ధిజం తీసుకున్నారు. ఇప్పటికీ కుల వివక్షను ఎదుర్కొంటున్న వాళ్ళు వాళ్ళ అనుభవాల్ని ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రికతో చెప్పారు. అందుకే మనుషులందరినీ సమానంగా చూసే బౌద్ధ మతంలోకి మేము మారుతున్నాము అని చెప్పి ప్రకటించారు.
అదేంటి తులసి చందు, హిందూ ధర్మంలో కుల వివక్ష ఉందా? ఏ గ్రంథంలో ఉంది కులం గురించి తమ చెప్తావా? కులాల గురించి ఏ గ్రంథంలో ఉంది? మా సనాతన ధర్మంలో ఉన్నది, మన ధర్మశాస్త్రంలో ఉన్నది కులం కాదు, వర్ణ వ్యవస్థ. వర్ణ వ్యవస్థని 4 వర్ణాలు చేశాడు మా మను మహర్షి. కులాలు ఎక్కడున్నాయో చూపించాలి కదా. అంబేద్కర్ అయినా చూపించు, నువ్వైనా చూపించు. పోన్లే, కులాలు హిందూ ధర్మంలో వాళ్ళు పెట్టారనుకుందాము. మరి ఇప్పుడు రాజ్యాంగం రాసిన బాబాసాహెబ్ అంబేద్కరే మరి కులాలు ఎందుకు పెట్టాడు రాజ్యాంగంలో? కుల వివక్ష ఎందుకు పెట్టాడు రాజ్యాంగంలో? రాజ్యాంగంలో కూడా కుల వివక్ష ఉంది కదా. ఎస్సీ అని, ఎస్టీ అని, బీసీ అని, బీసీసీ అని, ఇవన్నీ వాళ్ళ కుల వివక్షలు కాదా తులసి చందు? మరి బాబాసాహెబ్ రాజ్యాంగం రాసేటప్పుడు కులాలే లేవు, అందరూ సమానమే అని రాజ్యాంగంలో పెట్టాలి కదా. మళ్ళీ రాజ్యాంగంలో తక్కువ కులం వాళ్ళు, ఎక్కువ కులం వాళ్ళు, బీసీ వాళ్ళు, బీసీసీ, ఎస్సీ, ఎస్టీ, ఇంకా అనేక కులాలు పెట్టాడు కదా రాజ్యాంగంలో. మళ్ళీ అది ఎందుకు పెట్టాడు? మళ్ళీ అక్కడ కులాల వివక్ష ఎందుకు ఉంది? మతం మారిపోయారు కదా బుద్ధిజంలోకి. మరి మతం మారిపోయిన తర్వాత ఇక్కడ కులాలు ఎందుకు పెట్టాడు రాజ్యాంగం నేను అడుగుతున్నాను తులసి చందు, మనం చెప్తావా సమాధానం? మళ్ళీ అందులో రాజ్యాంగంలో కులాలు పెట్టి మళ్ళీ వాళ్ళకు కొందరికి రిజర్వేషన్, కొందరికి తక్కువ రిజర్వేషన్, కొందరికి ఎక్కువ రిజర్వేషన్, ఇదేంటి? మళ్ళీ అందరూ సమానమైనప్పుడు అందరూ సమానమే. ఎవరు చాణక్యతనం, ఎవరు కెపాసిటీని బట్టి వాళ్ళకి, ఎవరు ఎంత చదివి వాళ్ళ జ్ఞానాన్ని పెంచుకుంటారో దానిపైన ఆధారం పరంగా జాబ్ ఇవ్వాలి కానీ గవర్నమెంట్ జాబు. మరి ఇదేంటి రిజర్వేషన్ పక్క 30 మార్కులు పాస్ అయిన కూడా వానికి మా మాస్టర్ ఉద్యోగం ఇవ్వాలి. ఇవన్నీ చేసేపంటే 30 మార్కులు పాస్ అయిన వాడు స్కూల్లో పిల్లలకి ఏం జ్ఞానం బోధిస్తాడు? అందుకే కదా మన దేశం నుండి పోయేది అమెరికాకి, వేరే వేరే దేశాలకి చదువుకోవడానికి.
ఇక్కడ రాజ్యాంగంలో ఈ వివక్ష ఉందని, టాలెంట్ ఉన్నవానికి ఇక్కడ ఇంకా గౌరవం లేదని కేసే కదా. ఏమంటారు ప్రేక్షకులు మీరు? అసలు రాజ్యాంగ హిందూ ధర్మంలో కుల వివక్ష ఉందని చెప్పావు కదా, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు కదా, మళ్ళీ ఏ గ్రంథంలో కులం ఉందని చూపించాలి. మా ధర్మంలో ఉంది వర్ణ వ్యవస్థ, నాలుగే వర్ణాలు. ఆ వర్ణాల గురించి ఎవరికి అర్థం కాదు, ఎవరికి తెలీదు. మనం ఏమో నోటికి వచ్చింది వాగేస్తారు కదా తులసి చందు. సరే, ఇప్పుడు నేను అడిగాను కదా ఇప్పుడు నీకు ప్రశ్న, రాజ్యాంగంలో కులాలు ఎందుకు పెట్టాడు? ఈ వర్గానికి రిజర్వేషన్ కోసం ఎందుకు పెట్టాడు రిజర్వేషన్లు? తప్పు కదా అది. ఇప్పుడు అందరికి సమానం పెట్టాలి కదా. సో ఏమంటారు ప్రేక్షకులు, కామెంట్ తెలియజేయండి. ముందు ఏం చెప్తుంది విందాం. తులసి చందు, చెప్పు చందు.
ఇంతమంది ఒకేసారి, అది కూడా గుజరాత్లో బౌద్ధం స్వీకరించడం అనేది ఆర్ఎస్ఎస్లో ప్రకంపనలు రేపుతోంది.
అదేంటి తులసి చందు, అంబేద్కరిస్టులు బుద్ధ మతంలోకి మారుతుంటే ఆర్ఎస్ఎస్కి ఎందుకు ప్రకంపనలు పలుకుతుంది? వాళ్ళకెందుకు అంటే నేను ఒక కడుపులో ఉన్న విషయం అనమాట. ఆర్ఎస్ఎస్ మీద నీకున్న కడుపు విషయం మీద చెప్తున్నామంట. ఎక్కడ చెప్పారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇంతమంది బుద్ధిజం మారేందుకు మాకు బాధ కలిగింది అనేసి? ఎవరు చెప్పారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు? చూపించాలి కదా. నీ మనసుకు వచ్చింది నీ నోట్లో నుంచి నీ మైండ్లో నుంచి చెప్పకూడదు కదా. ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఇలా చెప్పారు మారినందుకు చూపించాలి కదా. నీ మనసులో ఉన్న విషయం కక్కుతున్నామంట. సరే కక్కు.
అంబేద్కర్ సొంత రాష్ట్రం మహారాష్ట్రలో 90%కి పైగా దళితులు బుద్ధిజాన్ని పాటిస్తున్నారు. మహారాష్ట్రలో హిందూయిజము, ఇస్లాం తర్వాత మూడో అతిపెద్ద మతము బౌద్ధమే. దేశంలో ఉండే మొత్తం బౌద్ధుల్లో 77% మహారాష్ట్రలోనే ఉన్నారు. మన దేశంలో 1991 జనాభా లెక్కల ప్రకారం బుద్ధిజం పాటిస్తున్న వాళ్ళ సంఖ్య 65 లక్షలుంటే 2011 నాటికి అది 85 లక్షలకు పెరిగింది. 2025 నాటికి కోటి మంది బౌద్ధులు భారతదేశంలో ఉంటారు అనేది ఒక అంచనా. అంటే మోడర్న్ ఇండియాలో బుద్ధిజం గురించి చర్చ బాగా పెరిగింది. అసలు ఏంటి బుద్ధిజము, ఎలా పుట్టింది, ఎలా విస్తరించింది, ఎలా అంతరిస్తూ వెళ్ళింది, ఇప్పుడు ఎలా ఉంది? ఈ వీడియోలో 2600 సంవత్సరాల క్రితం గౌతమ బుద్ధుడు బుద్ధిజాన్ని స్థాపించాడు. గౌతమ బుద్ధుడు కంటే 1200 సంవత్సరాల తర్వాత పుట్టిన మహమ్మద్ ప్రవక్త స్థాపించిన ఇస్లాం మతాన్ని ప్రపంచంలో 170 కోట్ల మంది పాటిస్తున్నారు. గౌతమ బుద్ధుడి కంటే 600 ఏళ్ల తర్వాత పుట్టిన యేసుక్రీస్తు స్థాపించిన క్రిస్టియానిటీని ప్రపంచంలో 230 కోట్ల మంది పాటిస్తున్నారు. 120 కోట్ల మంది పాటిస్తున్న హిందూ మతాన్ని మిగతా మతాల్లాగా ఏ వ్యక్తి స్థాపించలేదు. వేల ఏళ్లుగా మన దేశంలో ఉన్న రకరకాల ఆచారాలు, సంస్కృతి, నమ్మకాలే హిందూ మతం. ప్రపంచంలో క్రిస్టియానిటీ, ఇస్లాం మతాలు మొదలవక ముందే మన దేశంతో పాటు మొత్తం ఆసియా ఖండాన్ని బుద్ధిజం ప్రభావితం చేసింది. ఇప్పటికీ చైనాలో అతిపెద్ద మతము బౌద్ధమే. ఈ సౌత్ ఈస్ట్ దేశాలన్నింటిలోనూ బుద్ధిజమే ప్రధాన మతం. మన దేశంలో కూడా 1000 ఏళ్లకు పైగా, అంటే క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 6వ శతాబ్దం దాకా బౌద్ధ మతమే ఒక ప్రధాన మతంగా కొనసాగింది అంటే మనకి ఇప్పుడు ఆశ్చర్యంగా ఉంటుంది. అలాంటి బౌద్ధ మతం ఇప్పుడు ఇస్లాం, క్రిస్టియానిటీ కంటే చాలా చిన్నదిగా మైనారిటీ మతంగా మారిపోయింది. ఎందుకు?
ఎందుకంటే బుద్ధిజం అనేది సనాతన ధర్మంలో పుట్టిన ఒక బిడ్డ, ఒక విత్తనము. సనాతన ధర్మంలో ఇప్పుడు నువ్వే చెప్పావు కదా, హిందూ ధర్మంలో అనేక ఆచారాలు ఉన్నాయి కదా, అలాగే బుద్ధిజం కూడా తెలుస్తుంది. అరే ఇది హిందూ ధర్మమేమో కదా భయ్, నువ్వేమో బుద్ధిజం అని పేరు పెట్టుకేసి దాని మతాన్ని సృష్టించిన వాళ్ళు ఎవరు? బుద్ధుడు ఎప్పుడు నాది బుద్ధ మతం అని చెప్పలేదే. గౌతమ బుద్ధుడు ఎప్పుడు నేను మతాన్ని సృష్టిస్తానని చెప్పలేదే. నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, నీచ్ కమీనే కుత్తేగాళ్ళు, వాళ్ళే దాన్ని ఒక మతంగా మార్చారు. మతం అంటే ఏంటి? మనిషి మెదడు నుండి పుట్టేదని మతం అంటారు. కానీ అక్కడ ఏముంది బుద్ధిజంలో? ఏమి లేదు. దాన్ని పాటించడానికి సాధ్యం కాదు. ఎలా అంటే గౌతమ బుద్ధుడిలాగా అర్ధరాత్రి పెళ్ళాన్ని వదిలేసి పారిపోవడం, రాజ్యం వదిలి, జనాల్ని వదిలి, ఎవడనొచ్చి ఆక్రమించుకుంటారనికేసి. అందుకని ఇప్పుడు ఈ దేశంలోనే సనాతన ధర్మంలో ఉన్నది కరెక్ట్ అనికేసి మళ్ళీ సనాతన ధర్మంలోకి వస్తున్నారు. నీకేంటి బాధ? ఏమంటారు ప్రేక్షకులు? సో ఇంకా తులసి చంద్ ముందు ఏమేమో చెప్తుంది, మళ్ళా మరొక వీడియోలో మళ్ళా ప్రశ్న అడగదాం తులసి చంద్కి. మళ్ళా ఈవిడ బ్రాహ్మణుల మీద, ఆర్ఎస్ఎస్ మీద కడుపులో ఉన్న విషయం మొత్తం కక్కేస్తుంది అన్నమాట ఈ వీడియోలో. మరి చూద్దామా నెక్స్ట్ వీడియోలో. సో చూస్తూ ఉండండి BHARATH ITIHAS YouTube channel, మీ వెంకట్. మరొక వీడియోతో కలుసుకుందాం ప్రేక్షకులు. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.